eroju devuni vagdanam, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబోవు యుగములలో కనపరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఎఫెసీయులకు రెండవ అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వచనాలు. మన రక్షణకు సంబంధించిన సిద్ధాంతం విషయంలో ఈ వచనాలు చాలా ప్రాముఖ్యమైనవి. ముఖ్యంగా ఈ వచనాలలో మనం దేవుని గురించి చూస్తున్నాం, యేసుక్రీస్తు గురించి చూస్తున్నాం. అంతేకాకుండా మన గురించి, మానవుల గురించి కూడా ఇక్కడ ఉంది. ఫస్ట్ మనం ఈ వచనాల్లో దేవుడి గురించి ఏముందో చూద్దాం. దేవుడు కరుణా సంపన్నుడు. ఆయన మన మీద చాలా కరుణ కలిగి ఉన్నారు. ఇంకా ఆయన మన పైన మహాప్రేమ, చాలా గొప్ప ప్రేమ కలిగి ఉన్నారు. ఆయన మనకు ఉపకారం చేశారు. ఐదవ వచనంలో ఉంటుంది. అటువంటి గొప్ప దేవుడు, కరుణా సంపన్నుడైన, కృప కలిగిన, ప్రేమ కలిగిన దేవుడు క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకంలో ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అని ఉంటుంది. ఇదంతా ఆయన ఎందుకు చేస్తున్నాడంట? ఆయన యొక్క కృపా మహదైశ్వర్యము కనపరచబడ్డానికి, ఆయన మహిమ, ఆయన కృప, ఆయన యొక్క గొప్పతనం ఇవన్నీ కూడా బయలుపరచడానికి ఇదంతా చేశాడంట. మనపైన ఆయన ప్రేమ ఎలా చూపించారు? క్రీస్తులో మనల్ని బ్రతికించారు, క్రీస్తులో మనకు ఉపకారం చేశారు. ఇంకా ఎనిమిదో వచనములో దేవుని యొక్క గొప్పతనం ఏంటి? దేవుడు మనకి వరాన్ని ఇచ్చారు. రక్షణ అనే వరాన్ని మనకిచ్చారు. అదంతా మనం చేసింది కాదు, దేవుని చేసిన కార్యం. కాబట్టి దేవుడు కరుణా సంపన్నుడు, ప్రేమ కలిగిన వాడు, కృపగల దేవుడు మనకు రక్షణ అనే వరాన్ని ఇచ్చారు. అయితే మన గురించి ఏమనుంది? మనము అపరాధముల చేత చచ్చిపోయి ఉన్నామంట. దేవుడు మనల్ని రక్షించినప్పుడు మనం బ్రతికిలేము, చనిపోయి ఉన్నాం, ఆత్మీయంగా చనిపోయి ఉన్నాం, దేవునితో సంబంధం కోల్పోయి ఉన్నాం. ఈ లోకం మనల్ని చూస్తున్నప్పుడు, మనుషులు మనల్ని చూస్తున్నప్పుడు మనం బ్రతికే ఉండొచ్చు. అయితే మనం నిజంగా ఆత్మీయంగా మనం బ్రతికిలేం, మనము చనిపోయి ఉన్నామంట. అపరాధముల చేత చనిపోయి ఉన్నప్పుడు మన మీద దేవుడు గొప్ప ప్రేమను చూపించాడు, గొప్ప కృపను చూపించాడు. మనము రక్షించబడినప్పుడు మనము పాపములో చచ్చిపోయి ఉంటే మనము క్రీస్తు ద్వారా మనల్ని దేవుడు బ్రతికించాడు. తర్వాత మనకేం చేశాడంట?
మనల్ని క్రీస్తుతో కూడా లేపి పరలోకములో ఆయనతో కూర్చుండబెట్టే భాగ్యాన్ని మనకు దేవుడు ప్రసాదించాడు. మనము ముందు చనిపోయి ఉన్నాము, తర్వాత క్రీస్తులో బ్రతికాము. రక్షించబడిన తర్వాత త్వరలో మనము దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనము ఆయనతో పాటు దేవుని సన్నిధిలో క్రీస్తుతో పాటు కూర్చుండబెడతారంట. ఎంత గొప్ప భాగ్యము! ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని మనకి దేవుడు వరంగా ఇచ్చాడు. మనం చేసిందేమీ లేదు. మనము చేసిన ఏ ఒక్క గొప్ప కార్యం కానీ, ఏ పని కానీ దేనివల్ల మనకి ఇది రాలేదు. ఇదంతా దేవుని యొక్క కృప. రక్షణ అనేది దేవుని యొక్క కృప, దేవుని యొక్క వరం. ఇప్పుడు ముఖ్యమైన విషయం, దేవుడు సంకల్పించాడు. అయితే దేవుని కృప వలన మనము కూడా యేసుక్రీస్తుని తెలుసుకున్నాము, రక్షణ పొందుకున్నాము. అయితే ఇదంతా కూడా క్రీస్తు లేకుండా జరిగేదా? లేదు. యేసుక్రీస్తు ప్రభువు గురించి ఈ వచనాలు ఏం చెప్తున్నాయో చూద్దాం. ఇక్కడ ఈ వచనాల్లో చెప్పిన ప్రతీదీ కూడా క్రీస్తునందే జరిగింది. మనల్ని రక్షించడము క్రీస్తునందే, మనల్ని బ్రతికించడము క్రీస్తునందే, మనకు చేసిన దేవుడు మనకు చేసిన ఉపకారము క్రీస్తునందే. త్వరలో ఆయనతో కూడా లేపి మనల్ని పరలోకమునందు కూర్చుండబెట్టిన అది కూడా క్రీస్తునందే. కాబట్టి క్రీస్తు లేకపోతే ఏదీ లేదు. యేసుక్రీస్తు ప్రభువులోనే ప్రతిదీ జరిగింది, రక్షణ కార్యం జరిగింది. మనము మహిమ శరీరములో లేచి పరలోకములో దేవుని సన్నిధిలో ఉండడం కూడా క్రీస్తులోనే జరుగుతుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు సిలువ పైన చేసిన కార్యము ద్వారా మనకు రక్షణ వచ్చింది. ఆ కార్యాన్ని మనం విశ్వసించినప్పుడు కృపచేత రక్షించబడి ఉన్నాం. ఇది దేవుని వరం. ఈ సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రక్షణ సత్యాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఈ వాక్యంలో, ఈ వచనాల్లో మేము చదువుకున్నట్లు దేవా, మీరు కరుణాసంపన్నుడై ఉండి, ప్రేమ కలిగి ఉండి, మహాప్రేమ చేత, కృపచేత మమ్మల్ని రక్షించి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువు సిలువ పైన చేసిన కార్యము ద్వారా మమ్మల్ని మీరు రక్షించి ఉన్నారు. ప్రభువా, మీ యొక్క కృపా మహదైశ్వర్యమును రాబోవు యుగములలో కనపరుచు నిమిత్తము మమ్మల్ని ఆయనతో కూడా లేపి పరలోకమునందు యేసుక్రీస్తు ప్రభుతో కూర్చుండబెట్టబోతున్నారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మీరు చేసిన కార్యాన్ని బట్టి, మీరు త్వరలో చేయబోయే కార్యాన్ని బట్టి ప్రతీదీ కూడా క్రీస్తునందు జరిగించి ఉన్నారు. దానిని బట్టి మీకు వందనాలు. మా జీవితాలలో కూడా మేము ప్రతిరోజు మీరు చేసిన ఈ కార్యాన్ని గుర్తు చేసుకుని, మీ కృపను గుర్తు చేసుకుని, మీరు మాకు ఇచ్చిన ఈ రక్షణ భాగ్యాన్ని గుర్తు చేసుకుని మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకు దయచేయండి. ఇదంతా కూడా మీరు ఇచ్చిన వరమే దేవా. మేము చేసిన పని కాదు, మా యొక్క సొంత పనులు కానీ మేము చేసిన కార్యాలు కానీ కాదు. ఇదంతా మీ యొక్క వరం. అది కూడా మేము గుర్తుపెట్టుకుని మీ కృపను, మీ ప్రేమను ఇతరులకు కూడా పంచి ఈ రక్షణ భాగ్యాన్ని ఇతరులు కూడా తెలుసుకునేలాగా మా జీవితాలను మార్చండి. ఈ యొక్క వరము, ఈ యొక్క కృప మా కోసమే కాదు కానీ ఈ లోకములో ఉన్న అందరి కోసము కూడా మీరు చేసి ఉన్నారు. ఈ సత్యాన్ని మేము ఇతరులకు పంచుకొని వారు కూడా మిమ్మల్ని నమ్ముకుని రక్షణ భాగ్యాన్ని పొందుకునేలాగా మీరు దయచూపండి. పరిశుద్ధాత్మదేవ, సువార్త కోసము, దేవుని కార్యము కోసము, ప్రణాళిక కోసము మేము ప్రతిరోజు నడుచుకునేలాగా, ప్రతి విషయంలో కూడా క్రీస్తునందు మేము జీవించేలాగా మమ్మల్ని మీరే నడిపించండి. మా జీవితాల ద్వారా మీరే మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.